ఏమైందిరా?
ఏయ్, నువ్వు పైకి లేరా.
ఏనా, ఏమైంది?
కాదురా, నిన్న చెప్పులు ఇచ్చినావు కదా, అవి నువ్వు తాగి ఇచ్చినావు లేకపోతే నేను తాగి ఏమైనా వేసపోయినా?
నేనైతే తాగిలేదన్నా, నువ్వేం తాగేసిపోయినావు? ఏమైంది చెప్పు.
కాదురా, ఎప్పుడు కాదు సన్నీకి పోయినా నేను ఉత్త చేతులతో అయితే ఎనిక్కి రాలే. ఎప్పుడు డబ్బులు డబ్బులు డబ్బులే. నిన్న నీ దగ్గర చెప్పులు తీసుకొని పోయినానో లేదో, మొత్తం లెక్క అంతా పోయిందిరా. ఏమిబ్బా అని చెప్పి స్వామి దగ్గరికి అడగనీకని పోయి ఆడ కూర్చుంటే, యా ఊరు అనేది ఫస్ట్ పైకి లేయన్నాడు. ఏమి స్వామి అని అడిగితే, శని నా కొడక, శనిత్రం అంతా నెత్తిన పెట్టుకొని వచ్చినావు కదా నువ్వు అని. ఏ స్వామి అని అడిగితే, ఆ చెప్పులు సైజ్ చూసుకొని రాపోరన్నాడు. తీరా ఆ సైజ్ చూసుకొని వచ్చే ఒకటి 11 ఇచ్చినావు, ఒకటి 10 ఇచ్చినావురా.
ఒక్క నిమిషం సార్. అవు కరెక్ట్, అదొకటి ఇదొకటి ఉంది. తాగి నువ్వు వచ్చినావు, తాగి నేను ఇచ్చినానా? వేసుకున్నా పిలిచే పోతానే అంటావు, పిలకనే పిలక ఫోన్ చేసే ఫోన్ ఎత్తావు, మళ్ళీ ఇప్పుడు వచ్చి గట్టిగా మాట్లాడుతాను నువ్వు. మళ్ళా తాగుడు పోతాడు నువ్వా నేనా?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఏరా తమ్ముడు, చెప్పులు కొంటున్నావా?
తెలుగు ना आता भाई, हिंदी बोलो.
హిందీనా? మంచి నాలుగులు తగులుతారా, నా మెడతో నేను కొట్టుకోవాలా? ఛ!
Subscribe.